ఓ వ్యక్తి సాయంత్రం 6:30 గంటల సమయంలో పసుపు పచ్చని కుర్తా, నెత్తిపై తెల్లని టోపీ, పెద్ద గడ్డం, గోరింట రంగు విగ్గు ధరించి తన భార్యను తీసుకుని హడావుడిగా పోలీస్ స్టేషన్లోకి వెళ్ళాడు. సార్ సార్, ఓ కంప్లైంట్ ఇవ్వాలి, రాసుకోండి. అలాగే అని చెప్పారు సదరు అధికారి. వాళ్ళను 15 నుండి 20 నిమిషాల వరకు వెయిట్ చేయించి కబుర్లు చెబుతూ టైంపాస్ చేసుకున్నారు. ఆ తర్వాత ఓ కానిస్టేబుల్ని పిలిచి రైటర్ దగ్గరకు తీసుకువెళ్ళి కంప్లైంటేంటో చెప్పండి అన్నాడు. దాంతో ఆ వ్యక్తి సార్, నేనిక్కడ దగ్గర్లో ఉన్న బస్తీలో ఉంటాను. అయితే ఈ రోజు పొద్దున మా పొరుగింటి వారికి అస్వస్థతగా ఉంది అంటే అంబులెన్స్కు ఫోన్ చేశాను. అయితే దానికి వాళ్ళు మేము పేషెంట్ని త్వరగా హాస్పిటల్కు తీసుకెళ్లాలంటే దానికి మాకు ఎక్కువ డబ్బులు చెల్లించాల్సి ఉంటుందని చెప్పారు. దాంతో ఏం చేయాలో తెలియక తొందరగా హాస్పిటల్కు తీసుకెళ్లాలని మేము ఆ డబ్బులు మొత్తం చెల్లించాం. అయితే గవర్నమెంటు అందించే అత్యవసర అంబులెన్సు సేవ ఉచితమే కదా! కానీ వాళ్ళు మా దగ్గర ఉచిత సేవకు కూడా డబ్బులు తీసుకున్నారు. డబ్బు పిచ్చి పట్టిన ఇలాంటి నీచులు నెలనెలా జీతాలు తీసుకుంటూనే మళ్ళీ మా పేదవాళ్ళ ప్రాణాలతో ఆడుకుంటున్నారు. దయచేసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి మా డబ్బులు మాకివ్వకపోయినా పర్వాలేదు కానీ వాళ్ళపై తొందరగా యాక్షన్ తీసుకోండి అంటూ చేతులు జోడించి వేడుకున్నారు. కానీ ఆ పోలీసులు మాత్రం అస్సలు పట్టనట్టు మీ బస్తీ మా స్టేషన్ అండర్లో లేదు. కాబట్టి మీరు ఇక్కడి నుండి 3 కిలోమీటర్లలో ఉన్న మరో స్టేషనుకు వెళ్లి ఈ కంప్లైంట్ అక్కడివ్వండి. వాళ్ళు ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తారు అని చెప్పారు. వాళ్ళ ప్రవర్తన చూసిన ఆ భార్యాభర్తలు తామెవరో చెప్పగానే ఆ స్టేషన్ అధికారులు గుండెలు పగిలిపోయాయి. భయంతో ఒళ్లంతా చెమటలు పట్టి సెల్యూట్ చేసిన పోలీసుల కాళ్లు చేతులు వణకటం మొదలైంది. ఆ స్టేషన్లో వాళ్ళ పనితీరు ఎలా ఉందో తెలుసుకున్న ఆ ఇద్దరు భార్యాభర్తలు స్టేషన్లోని పోలీసులందరికీ వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి మరో స్టేషన్కి బయల్దేరారు. అప్పటికే చీకటి పడిపోయింది. అదే చీకట్లో స్టేషనుకు వెళ్ళిన ఆ జంట సార్, ఈమె నా భార్య. ఆమె మార్కెట్కు వెళ్ళి వస్తుండగా ఎవడో వెధవ నా భార్య మెడలో బంగారు గొలుసును లాక్కెళ్ళాడు సార్. దాని విలువ దాదాపు 50,000 ఉంటుంది. ఎలాగైనా వాణ్ణి తొందరగా పట్టుకుని మా గొలుసును మాకు ఇప్పించండి సార్ అని కంప్లైంటిచ్చారు. దాంతో నిమిషాల వ్యవధిలో పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ ఆ ఇద్దరు భార్యాభర్తలని తీసుకుని సంఘటనా స్థలానికి చేరుకుని విచారించటం మొదలుపెట్టాడు. అక్కడి నుండి ఆ జంటను రాత్రివేళ కావటంతో తన పోలీస్ వాహనంలోనే ఇంటివరకు దిగబెడతానంటూ వచ్చాడు. దాంతో ఆ అధికారి రెస్పాన్స్ను చూసిన ఆ జంట ఎంతో సంతోషించారు. వాళ్ళ ఐడెంటిటీ చెప్పగానే స్టేషన్ మొత్తం షాకైపోయారు పోలీసులంతా. అదే చీకట్లో అక్కడి నుండి మరో స్టేషన్కు వెళ్లారు ఆ జంట.
ఏడ్చుకుంటూ ఇద్దరు భార్యాభర్తలు పోలీస్ స్టేషన్లోకి వెళ్లారు. సార్, మేము సమాజ్ ప్రార్థనలు చేసి తిరిగి వస్తుండగా బావధాన్ ప్రాంతంలో నన్ను బంధించి నా భార్యను కొందరు రౌడీలు వేధించారు. అయితే ఎలాగోలా అక్కడి నుండి తప్పించుకుని డైరెక్టుగా మీ దగ్గరకు వచ్చాం సార్. మమ్మల్ని కాపాడండి అంటూ ఫిర్యాదు చేశాడు. అయితే ఆ స్టేషన్ సిబ్బంది ఆ భార్యాభర్తలకు ధైర్యం చెప్పి హామీ ఇచ్చి కొద్దిసేపట్లోనే పోలీసులు ఆ భార్యాభర్తలు చెప్పిన ఘటనా స్థలానికి చేరుకున్నారు. అయితే అక్కడ కొందరు యువకులను క్రాకర్లు పేల్చుతుండగా పోలీసులు వాళ్ళని గమనించి అదుపులోకి తీసుకున్నారు. ఆ పోలీసులు సత్వర చర్యను చూసిన తర్వాత ఆ భార్యాభర్తలు ఎవరో రివీల్ చేశారు. అంతే, ఆ పోలీస్ స్టేషన్ కూడా షాక్. ఇద్దరు భార్యాభర్తలకు సెల్యూట్ చేశారు. అయితే ఇంతకీ ఎవరా ఇద్దరు భార్యాభర్తలు? అది తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్. మా వీడియోలు చాలామంది చూస్తున్నారు కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి మా ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని లైక్ చేయడంతో పాటు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసి నోటిఫికేషన్ బెల్ ఆన్లో పెట్టుకోండి. అలాగే మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలా మారువేషాల్లో ఒకే రోజు 3 స్టేషన్లని పోలీసులు పబ్లిక్కి ఎలా రియాక్ట్ అవుతున్నారు అనేది తెలుసుకోవటానికి వేసిన స్కెచ్చే ఇది. పూణేలోని Pimpri Chinchwad police chief commissioner IPS Krishnaprakash పసుపు రంగు కుర్తాతో పాటు సర్కిల్ క్యాప్ ధరించి, నకిలీ గడ్డం మరియు గోరింట రంగు విగ్గు వేసుకుని మారువేషంలో స్టేషన్లను చెక్ చేయాలని నిర్ణయించుకున్నాడు. అయితే ఒక్కడే వెళ్తే గుర్తుపట్టేస్తారేమో అని కమిషనర్తో పాటు అసిస్టెంట్ పోలీస్ కమిషనర్ ప్రేరణ కట్టెను కూడా తోడుగా తీసుకెళ్లాడు. ఆమె ఆయనకు భార్యగా నటించారు. నిజంగా ఈ రోజుల్లో ఇలాంటి ఓ అధికారి తమ కింది ఆఫీసర్లు విధులు ఎలా నిర్వహిస్తున్నారో తెలుసుకోటానికి ఇలా మారువేషంలో వెళ్లడమనేది మనం దాదాపు సినిమాల్లోనే చూస్తుంటాం. వేలల్లో ఒక్కరు మాత్రమే ఉంటారు ఇలాంటి ఆఫీసర్లు. అయితే ఐపీఎస్ కృష్ణప్రకాష్ నిజాయితీకి, నిబద్ధతకు మారుపేరు. పోలీస్ సర్వీసులో ప్రకాష్ గారికి ఉన్న ప్రఖ్యాతి ప్రస్తుతం పోలీసు శాఖలో ఉన్న మరే అధికారికీ లేదనే చెప్పాలి. Inspector general of police rank అధికారి అయిన కృష్ణప్రకాష్ ఐపీఎస్ మాత్రమే కాదు, జార్ఖండ్కు చెందిన ట్రయాథ్లెట్ కూడా. అతను 2019లో యుఎస్ఏలో జరిగిన 1497 కిలోమీటర్ల పొడవైన సైక్లింగ్ రేస్ అక్రాస్ the వెస్ట్ను పూర్తి చేశాడు. డైనమిక్ క్యాప్ అథ్లెట్గా ఉంటూ ఐరన్ మ్యాన్ ఛాలెంజ్ మరియు అల్ట్రామ్యాన్ ట్రయాథ్లాన్ను కూడా పూర్తి చేశాడు. ఐరన్ మ్యాన్ అనేది 180 కిలోమీటర్ల సైకిలింగ్ మరియు 42 కిలోమీటర్ల మారథాన్ ద్వారా 3.8 కిలోమీటర్ల స్విమ్మింగును కలిగి ఉంటుంది. అయితే అల్ట్రామ్యాన్ ఒక పోటీదారుడు 10 కిలోమీటర్ల బహిరంగ సముద్రంలో ఈదుతూ, 421 కిలోమీటర్ల సైకిల్ తొక్కి, ఆపై ముగింపు రేఖను చేరుకోటానికి 84 కిలోమీటర్లు పరిగెత్తాల్సి ఉంటుంది. వాటన్నిటినీ ఛేదించిన కృష్ణప్రకాష్ మంచి నిజాయితీగల పోలీసు అధికారిగా, ఉన్నతమైన వ్యక్తిగా ఎన్నో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. మరి IPS Krishnaprakash real life story నచ్చితే మా వీడియోను లైక్ చేసి మీకెలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని interesting real life inspiring stories కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్లో.